అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ రోడ్ అండి. ఇదే ఇల్లు అండి. ఈస్ట్ ఫేస్, బోర్ ఉందండి. మంచి ఇల్లు అండి. వాటర్ కూడా ఉంది. రాంపల్లి విలేజ్ దగ్గర ఉంది, సాయినగర్ కాలనీ. చూసుకోవచ్చు. ఇది పార్కింగ్ అండి, టోటల్ పార్కింగ్. ఇది టెర్రస్ మీద వెళ్ళడానికి మెట్లు అండి. మనకు ఇంటి బయట లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. నీట్నెస్ వర్క్, ఓన్ కన్స్ట్రక్షన్. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా చేశారు, అది కూడా చూడండి ఒకసారి. ఇది వచ్చి నార్త్ ఫేస్ ఉన్న మనకు ఫ్లాట్ ఉంటుంది. ఆ పక్కనే గల్లీలో చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. అన్ని సైడ్లో ఇల్లే అండి. మీకు ఇల్లు మధ్యలో ఉంది ఇల్లు. కొత్త కన్స్ట్రక్షన్, రిజిస్ట్రేషన్ చేసుకొని పాలు పొంగించుకొని రావచ్చు. ఇది వచ్చి హాల్ అండి. చూడండి హాల్ ఎంత నీట్గా ఉందో. వర్క్ కూడా మొత్తం టేక్ డోర్స్ చేశారండి. కిటికీలు కూడా టేక్ వర్కే. మనకు ఫాల్ సీలింగ్ కూడా టోటల్గా అయిపోయింది, ఎలాంటిది కూడా లేదు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెను చూసుకోవచ్చు మీరు. వర్క్ అనేది నీట్నెస్ ఉందండి. క్లియర్ టైటిల్, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు మీరు. టోటల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కలర్ఫుల్గా ఉంది. 10 బై 10 రూమ్లు కట్టించారండి. ఇందులో నీట్నెస్ వర్క్తో ఉన్నారు. డోర్స్ కానీ కిటికీలు కానీ అన్నీ టేక్తోనే చేపించారు. అదర్ బెడ్రూమ్ అండి, మీరు చూసుకోవచ్చు. బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్లో వస్తుందండి. మీకు ఏమైనా కావాలంటే మాత్రం 24/7 అవైలబుల్లో ఉంటాము. అలాగే మేము యాదగిరిగుట్ట దగ్గర ఓపెన్ ఫ్లాట్స్ అమ్ముతున్నామండి. మల్లాపూర్ విలేజ్ అనుకొని యాదగిరిగుట్ట నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో. మీకు ఎవరికైనా అక్కడ కూడా ఫ్లాట్ కావాలంటే, మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మేము వచ్చేసి 24/7 అవైలబుల్లో ఉంటాము. మా వీడియోస్ చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్.